ఆధ్యాత్మిక పథంలో మనందరికీ కూడా కష్టాలు వస్తూ ఉంటాయి. ఆ కష్టాలని ఎలా స్వీకరిస్తున్నాం అన్నటువంటి విషయం కూడా చాలా ముఖ్యం. కష్టం వచ్చినప్పుడు కనుక మనం అంటే చలించిపోయామనుకోండి, బాధ భారంగా జీవితం పరిణమించిందనుకోండి, అప్పుడు మనం ఆధ్యాత్మిక పురోభివృద్ధిని సాధించం. అందుకని ఆధ్యాత్మిక సాధకుడు అనేటువంటి వాడు తన జీవితంలో వచ్చేటువంటి కష్టాలను ఎలా తీసుకోవాలి, ఎలా స్వీకరించాలి, ఎలా చూడాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎలా తీసుకోవాలంటే మనకెందుకు కష్టాలు వస్తున్నాయి, మనం సహజంగానే దైవాభిముఖంగా ఉండుంటే, సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ ఉంటుంటే, భగవంతుడి జీవిత ప్రయోజనం తెలుసుకుని ఆ మార్గంలో ఉంటుంటే భగవంతుడు మనకి ఎన్ని కష్టాలు పెట్టాల్సిన అవసరం ఉండేది కాదు. ఆయనకి ఎన్ని కష్టాలు పెడుతున్నా ఎవరు చూడట్లే. ఆశ్చర్యం ఈ రోజులు చూడండి, కష్టాలు లేకుండానే సహజంగానే వివేక బుద్ధిని ఉపయోగించి మానవ జీవిత ప్రయోజనం భగవంతుని చేరుకోవటం అని కనుక రామకృష్ణ పరమహంసులాగా, ఒక బుద్ధుడిలాగా, vivekananda ులాగా మనకి తెలిసి మన శక్తియుక్తులను మనం అటువైపు నియోగిస్తూ ఉంటే అసలు మనకి కష్టాలు రావు. అంటే మనస్సు మనకి లొంగదు, మనస్సు మనం లొంగ చేసుకోవడానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అదొక పోరాటం అనుకోండి, అంతర్యుద్ధం జరుగుతుంది లోపల. కానీ మిగతా కష్టాలు ఏమి రావు. ఆ కష్టాల గురించి మనం చలించం కూడా వచ్చినప్పటికి కూడా. కానీ అది లేదు కాబట్టి మనకేంటంటే ప్రకృతి మనకి గుర్తు చేస్తుంది ఈ కష్టాల రూపంలో. నువ్వు ఏం చేయాలి, ఎందుకు ఇక్కడికి వచ్చావు, నువ్వు ఏం చేస్తే జన్మ సాఫల్యాన్ని పొందుతావు, జీవితం సార్థకం అవుతుంది, అది నువ్వు తెలుసుకోవడం లేదు, అది తెలుసుకో అని చెప్పి మనకి గుర్తు చేస్తున్న ఈ కష్టాలు. కాబట్టి వాటన్నింటిని స్వాగతించడం నేర్చుకుంటాం. అప్పుడు వాటిని స్వాగతించడం నేర్చుకున్న తర్వాత ఇంకా మళ్ళీ మనకి కష్టాలుగా కూడా పరిణమించవు. రెండింటికి కూడా సమానంగా స్పందిస్తాం, కష్టానికి సుఖానికి. అప్పుడు ఒక ప్రశాంతమైనటువంటి మనస్సు మనకు వస్తుంది.